హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది నా Evening Routine అనమాట. ఈవినింగ్ నేను ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటాను అనేది షూట్ చేయడం జరిగింది. ఈవినింగ్ రొటీన్లో ఫస్ట్ నేను ఈవినింగ్ పిల్లల్ని అయితే పడుకోబెట్టేశానండి. పిల్లల్ని పడుకోబెట్టేసిన తర్వాత మొత్తం ఇల్లులు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇల్లులు కూడా క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేను బట్టలు అయితే తీసేస్తున్నాను. మార్నింగ్ వాషింగ్ మిషన్లో వేసాను. సో అవి అయితే ఆరిపోయాయి. అవి తీసేసి మడత పెట్టేసి సర్దేశామంటే పిల్లలు లేచేలోపు మనకి ఒక పని అయితే అయిపోతుంది కదా అని చెప్పి తీసేస్తున్నాను అనమాట. నేను ఇల్లులు అయితే మార్నింగ్ అలాగే ఈవినింగ్ కూడా ఊడుస్తాను. ఇక బట్టలు అయితే ఒక్కొక్కసారి నైట్ వాష్ చేసేస్తాను, అంటే వాషింగ్ మిషన్లో వేసేస్తాను, లేదంటే మార్నింగ్ వేస్తాను అనమాట. ఇవైతే మార్నింగే వేసాను, వెంటనే మధ్యాహ్నానికి ఆరిపోతాయి కదా. సో ఇంకా ఎండలో ఉండగానే మనం తీసి మడత పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటాయి బట్టలు. సో నేను ఇంకా ఇలా బట్టలు అయితే తీసేస్తున్నాను. నేను బట్టలు తీస్తుండగా మా చిన్నోడు చూడండి, మెస్ లోపల నుంచి ఎలా చూస్తున్నాడో. మాకు దోమలు రాకుండా మెస్ అయితే ఉంది, దోమల మెస్. ఇక అది వేసేసి ఉంచుతామన్నమాట. మేము ఒకవేళ బయట పని చేసుకుంటున్నా అది వేసేసి ఉంచితే దాంట్లోంచి చూస్తూ ఉంటాడు. ఇక బట్టలు అయితే తీసుకొచ్చేసి మొత్తం మంచం మీద వేసేసాను. ఇక ఇవి మడత పెట్టి సర్దాలన్నమాట. అండ్ అభి పడుకున్నాడు, చిన్నోడు పడుకోలేదు. నేను సారీ పిల్లలు పడుకున్నారని చెప్పాను కదా స్టార్టింగ్లో, అభి ఒక్కడే పడుకున్నాడు అనమాట. మా చిన్నోడైతే ఇంకా నా చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఇక నేను టీవీలో అయితే వీడియోస్ పెట్టుకొని చూస్తా నేను ఈ వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను అనమాట. నేను వర్క్ చేసుకునేటప్పుడు ఏంటంటే నాకు మూవీ మూవీస్ అలా కాదు కానీ సాంగ్స్ అన్నా చూడాలి, లేదంటే అంటే సాంగ్స్ వింటూ వర్క్ చేస్తాను, లేదంటే ఇలాగ కూర్చొని చేసే వర్క్స్ అయితే ఏమైనా వ్లాగ్స్ కానీ లేకపోతే ఏదైనా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కానీ లేదంటే షోస్ కానీ ఏమైనా పెట్టుకొని చూస్తానన్నమాట. ఇక బట్టలు మడత పెట్టడం అయితే అయిపోయింది. ఇక అవి కూడా సర్దేసుకొని మేము ఇలా కబోర్డ్స్కి అయితే కర్టెన్స్ వేసేస్తామన్నమాట. ఇలా కబోర్డ్స్కి కర్టెన్స్ వేసేయడం వల్ల మనకి ఆ బట్టలు అవి చిరాగ్గా కనిపించవు, నీట్గా ఉంటాయి కదా. సో అందుకని చెప్పి అలాగే డస్ట్ కూడా పోదు. ఇక ఈవినింగ్ నేను ఈ పని అయ్యేటప్పటికి మా హస్బెండ్ వచ్చారు. మా హస్బెండ్ అయితే చల్ల పునుగులు అంటారు కదా, చల్ల పునుగులు అలాగే మిరపకాయ బజ్జీలు తెచ్చారు. మా అభి కూడా నిద్ర లేచాడనమాట. ఇక అభికి అయితే చల్ల చల్ల పునుగులు ఇష్టం. సో వాడి కోసం అవి, మా కోసం పచ్చిమిరపకాయ బజ్జీలు అయితే తీసుకొచ్చారు. దాంట్లోకి స్టఫింగ్ కోసం నేను ఆనియన్స్ అయితే కట్ చేశాను అనమాట. వాళ్ళు ఇవ్వలేదు ఆనియన్స్, సో మేమే కట్ చేసుకొని పెట్టుకుంటున్నాము. ఆనియన్స్ లేకుండా ఏం బాగుంటాయి చెప్పండి.
నేను చూడండి మా హస్బెండ్నే తీస్తూ ఉన్నాను అనమాట. అలా చూస్తూ ఉన్నాను. అండి నేను మొత్తం మిమ్మల్నే తీసాను, బజ్జీలు తీయడం మర్చిపోయానంటే నవ్వుతున్నారు. ఇక తర్వాత మా హస్బెండ్ అయితే మా ఇద్దరికి దాంట్లో స్టఫ్ అయితే పెట్టేస్తున్నారు, ఆనియన్స్. ఇక అవి తినేసి బాగా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. నాకు మిరపకాయ బజ్జీలు ఇవి ఇష్టం అనమాట. నాకు బయట ఫుడ్స్ కొన్ని కొన్ని చాలా ఇష్టం ఉంటాయి. నూడిల్స్, మిరపకాయ బజ్జీలు ఇంకా చాలా ఉన్నాయిలేండి. ఇంక ఇలాంటివి ఈవినింగ్ అలా తినేసేటప్పటికి మాకు కరెంట్ అయితే పోయిందనమాట. ఇక పవర్ కట్ అవగానే మేము ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇక బయటకు వచ్చి కూర్చుంటే ఇంక అక్కడ వాటర్ పట్టినవి ఉంటాయి కదా, ఇంక మా చిన్నోడు వాటితో ఆడుతూ ఉన్నాడు. ఇక మా హస్బెండ్ సరే ఆడనీలే, ఇంకెలాగో స్నానం పోసేస్తావు కదా వదిలే కాసేపు ఆడుకుంటాడంటే ఇంకా అలా స్టూల్ మీద కూర్చోబెడితే ఆడుకుంటున్నాడు. ఇంకా స్నానానికైతే నేను వాటర్ పెట్టాను, వేడి నీళ్ళు పెట్టాను. మా అభి చూడండి, అమ్మ నన్ను ఇలా ఫొటోస్ తీ అలా ఫొటోస్ తీ అని మెట్ల మీద కూర్చొని స్టిల్స్ అయితే ఇస్తున్నాడు అనమాట. ఇక అలాగా బయటే చాలాసేపు ఇలా ఫన్నీ ఫన్నీ వీడియోస్ స్నాప్చాట్లో తీసుకుంటా నవ్వుకున్నాం అనమాట. స్నాప్చాట్లోకి వెళ్ళి ఇలాంటివన్నీ చేస్తామని మా హస్బెండ్ ఏమో అన్నీ కోతి వేషాలు వేస్తారు ఇద్దరు కలిసి అనేసి నవ్వుతారనమాట మమ్మల్ని చూసి. ఇంకా అలా కాసేపు టైం పాస్ చేసి ఇక పిల్లలకి కూడా స్నానాలు పోసేసాను. ఇంకా కరెంట్ కూడా వస్తుంది, లోపలికి వచ్చేసామన్నమాట. ఇక వాళ్ళ డాడీతోటి ఇద్దరు ఏనుగమ్మ ఏనుగ ఆట ఆడుతున్నారు. ఇంక వాళ్ళు అలా ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నా ఇంకా నాకు వీడియోస్ తీయడమే పెద్ద పని. నేను కెమెరామెన్ అనమాట. ఒకవేళ బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్నా పిల్లలు ఏం చేసినా మా హస్బెండ్ ఏం చేసినా వాళ్ళు కలిసి ఏం చేసినా కూడా నేను దాన్ని ఒక వీడియో అయితే తీసుకుంటాను, గుర్తుగా ఉంటుందని చెప్పి. ఇక తర్వాత మా చిన్నోడికి బాగా జలుబుగా ఉంది, సో ఆవిరైతే పడుతున్నాం అనమాట. పిల్లలున్న ప్రతి ఇంట్లో నెబులైజర్ అయితే ఉండాలండి, చాలా యూజ్ అవుతుంది. ఇలా వాళ్ళకి ఆవిరి పట్టడం వల్ల ఏంటంటే కొంచెం వాళ్ళకి రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట కోల్డ్ నుంచి. ఎందుకంటే ముక్కు బాగా పట్టేస్తూ ఉంటుంది కదా, బ్లాక్ అయిపోతాయి. సో ఇలాగ మనం ఆవిరి పట్టడం వల్ల ఏంటంటే కొంచెం ఓపెన్ అయ్యి వాళ్ళకి ఎయిర్ పీల్చుకోవడానికి కొంచెం ఈజీగా అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ లేని వాళ్ళు కూడా నెబులైజర్ కొని ఉంచుకోండి ఇంట్లో. ఇక తర్వాత ఈవినింగ్ టిఫిన్ వేసేసుకుంటున్నాము. టిఫిన్కి నేను శనగపప్పు అలాగే టమాటా చట్నీ చేశాను. అలాగే ఒక పక్క ఇడ్లీలు వేసేసాను అనమాట. అంటే మా అభికి ఫీవర్గా ఉంది, ఇంకా ఇడ్లీ పెడదాము, ఇంకా మనం కూడా ఇడ్లీ తినేద్దామని చెప్పి ఇడ్లీ పెట్టేసుకొని ఇంకా ఇడ్లీ అయితే తినేసాము. పిల్లలకు కూడా ఇడ్లీయే. ఇంకా తర్వాత చూడండి ఇంకా వంట చేస్తే అయిపోతుందా, గిన్నెలు చూడండి ఎన్ని అయ్యాయో. ఇంకా అవన్నీ కడుక్కునేసరికి నాకు చాలా టైం పట్టింది. ఇక గిన్నెలు కూడా కడిగేసేటప్పటికి నాకు పని అయితే అయిందనమాట. తర్వాత ఇంక ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పడుకున్నాను.
వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.